Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో పలు వరుసలో ఉన్నటువంటి మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే కొనసాగుతున్నాయి, తెలుసుకుందాం. మరి రెండవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు. మరి the biggest Adoni cattle fair. ఏనా మీవేనా ఇవి? ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
మూడు జతలు.
మూడు జతలు వచ్చినాయి. ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయి ఇవి?
ఆరు బళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఎయిటీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
వారి గురించి అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై పంతొమ్మిది యాభై ఏడు అరవై తొమ్మిది ముప్పై ఆరు.
ఎనభై పంతొమ్మిది యాభై ఏడు అరవై తొమ్మిది లాస్ట్ ముప్పై ఆరు. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, ఈ రెండు జతలు కూడా ఉన్నాయట. ఇవి ఏం చెప్పినారు గోధుమ పూలు అవి?
ఒక లక్ష ముప్పై వేలు చెప్పినాం.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి.
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయట. ఈ కాడి One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఇక్కడ ఒకటి ఇరవై ఐదు.
ఈ పళ్ళు నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి, చెప్పుకోవచ్చు.
నాలుగు నాలుగు బళ్ళు.
రాతన వాసెస్లు కనిపిస్తున్నాయి మీకు. చెప్తున్నారు కాడి రేట్ ఇక్కడ One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
ఒకటి నలభై చెప్పాను.
ఏమైనా పళ్ళతోనైనా?
ఒకటి ఆరు బళ్ళు, ఒకటి మలుపులు.
ఒకటి ఆరు పళ్ళతో కన్నా ఒకటి మల పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, మన అలసంది గుత్తి వాసెస్లో చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది లాస్ట్ ఎనభై నాలుగు. ఏది ఆరు పళ్ళతో ఉంది, ఇది కడలు ఉందినా?
ఇది ఆరు బళ్ళు, ఇది మలుపులు.
ఎడం పక్కది మలుపులు, కుడి పక్కది ఆరు పళ్ళతో ఉంది. రైట్.
ఒక జత రెండు జతలు తెచ్చి ఒక జత అమ్మేసినాను.
ఇక్కడ పైన ఒక కాడే ప్రస్తుతానికి ఒక కాడు మిగిలింది. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పినాము.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆర్ఆర్.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్.
పది బజార్లో పెట్టాం, పది రూపాయలు కాడికి మాకు గిడితే ఇస్తాం, లేకుంటే లేదు. నమస్తేనా.
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం మార్కెట్కి?
నాలుగు జతలు వేసుకొచ్చినాం ఇంటికి.
నాలుగు జతలు వేసుకొచ్చిన. మొత్తం పళ్ళు వరిసినట్టువేనే?
ఇంటికాడ ఉండవు నాలుగు.
మొత్తం పళ్ళు వరిసినట్టువే.
అన్ని పళ్ళు వరిసాను.
ఇంటికాడ ఉన్నాయి మళ్ళా?
ఇంటికాడ ఇంకో నాలుగు జతలు ఉన్నాయన్న.
ప్రస్తుతానికి మన ఆధార్ మార్కెట్ నాలుగు జతలు వచ్చినాయి.
నాలుగు జతలు వేసుకో.
కనిపిస్తున్నటువంటి కార్డు ఏం చెప్తున్నారు?
ఈ ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. నా పళ్ళు వరుస్తున్నాయి?
నాలుగు నాలుగు పలుతుండే.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఇక్కడే ఉన్నాయి మొత్తం నాలుగు జతలు.
గైడ్ ఒక కాడ అమ్మేస్తే ఇప్పుడు
ఆ కాడే ఇక్కడ పైన ఎంత ఇచ్చినారు?
అవే తొంభై ఎనిమిది వేలకి ఇచ్చేసాను.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్గా ఇచ్చినారట. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
కందనాథ్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three last five three. Right. జతలపై మరి మీరు ఏ జత నచ్చినా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్తున్నారు పెద్దనా?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రైట్ ఫ్రెండ్స్, మరి మసీదుపురం వాసస్సులు వీరేష్ గారు వీటిని వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి ఇవి కూడా కందనాథి వాసస్సులువే, చాందువి అన్నవి. వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు చెప్తున్నారు. మరి రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నాయట.
ఈ అప్పు ఎనభై డెబ్బై ఐదు తొంభై అంటే వస్తావు.
హర్యానా హర్యానా తెచ్చాడు.
ఇవి ఏం చెప్పినావునా ఇస్మాయిలనా?
చెప్పను.
ఇవి ఇవి ఇవి
మహారాష్ట్రలో తెచ్చినవానా?
గొలుసుతో సహా ఇది తిరగడుగునా?
తిరుగుడు కూడా సెట్టింగ్ మూడు వేల ఐదు వందలు
ఇది మొత్తం సెట్టింగ్ అది ఎంత పడినాయి? మూడు వేల ఐదు వందలు. రైట్. ఈ కాడ ఏం చెప్పినావు?
అన్న. ఒకటి తొంభై.
ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్. ఏమైనా పళ్ళు వరుస ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు.
ఆరు బళ్ళు.
మరి మూడు జతలపై మీకు ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరొక కొత్త పెడితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. అలానే మరి three thousand five hundred friends, మరి మూడు వేల ఐదు వందలు పడినాయంట. గొలుసుతో పాటు తిరగళ్ళు కూడా లాకు.
లాక్ అనేది పుచ్చేకి తీసుకునేకి
అంటే మన ఏరియాలో కాదా ఇవి?
మన ఏరియాలో లేవునా?
కదా
ఉంటే వచ్చి అక్కడి నుంచి తెచ్చినా రేట్ ఎక్కువ చెప్తారనమాట.
రేట్ ఎక్కువ చెప్తారంట. మీరు హోల్సేల్ చెప్పేసారు, తెచ్చిన రేటే
మనం తెచ్చిన రేటు తీసుకుని మనం అమ్మనికి తెచ్చలేము కదా.
అది. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.